ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జూన్ నెల 15వ తేదీ నుంచి 21వ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి జూన్ నెల 15వ తేదీ నుంచి 21వ తేదీ వరకు ఉన్న గోచార ఫలితాలను తెలుసుకునే ముందు అసలు గ్రహ సంచారం ఏ విధంగా ఉంటుందనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే రాహు సంచారం చేస్తున్నాడు, ద్వితీయంలో శని సంచారం చేస్తున్నాడు, తృతీయంలో శుక్రుడు సంచారం చేస్తున్నాడు. అలాగే పంచమంలో రవి బుధ గురులు సంచారం చేస్తున్నారు. అలాగే సప్తమంలో కుజకేతువులు సంచారం చేస్తున్నారు. ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మరి ఈ రాశికి చెందిన జాతకులకి గోచార ఫలితాలు తెలుసుకునే ముందు ఈ రాశికి చెందిన జాతకులకి 15వ తేదీన రవి పగలు 1:36 మిథున రాశి ప్రవేశం చేస్తున్నాడు. అలాగే 22వ తేదీన బుధుడు కర్కాటక రాశి ప్రవేశం చేస్తున్నాడు. కర్కాటక రాశి ప్రవేశం అంటే 6వ స్థానం. రవి అంటే రవికి ఈ 15వ తేదీ నుంచి అర్ధాష్టమ శని, అర్ధాష్టమ రవి దోషం పోతుంది. రవి పంచమ స్థానంలోకి వెళ్ళిపోతున్నాడు. ఈ రవి పంచమ స్థానంలోకి వెళ్ళిపోవటం, ఈ అర్ధాష్టమ దోషం అనేది కొంచెం పోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే రవి పంచమ స్థానంలోకి వెళ్ళిపోయేటప్పటికీ కొంచెం మీకు కొంచెం అనారోగ్య సమస్యలు, బుద్ధి స్థైర్యం, మానసిక స్థైర్యాన్ని కోల్పోవటం, సోమర్తనం ఇలాంటివన్నీ కూడా కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న పనుల్లో ఏదో ఒక రకమైన నిరాశ, అసంతృప్తి, స్నేహితుల విషయంలో మోసపోవటం, అలాగే డబ్బులు ఖర్చు అయిపోవటం, సంతానం విషయంలో ఆందోళన, మానసికంగా ప్రశాంతత ఉండలేకపోవటం, ఏకాగ్రత లోపించటం ఇలాంటివన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే స్నేహితుల విషయంలో మాత్రం కుంభరాశికి చెందిన జాతకులు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఈ వారంలో ఒక రవి మాత్రమే మిథున రాశి ప్రవేశం చేస్తున్నాడు. మిగతా గ్రహాలన్నీ కూడా అలాగే ఉంటాయి. అంటే జన్మరాశిలోనే రాహు సంచారం చేస్తున్నాడు. ద్వితీయంలో ద్వితీయంలో శుక్రుడు, ద్వితీయంలో శని సంచారం చేస్తున్నాడు. అలాగే తృతీయంలో శుక్రుడు సంచారం చేస్తున్నాడు. అలాగే పంచమంలో రవి, గురు, బుధులు సంచారం చేస్తున్నారు. సప్తమంలో కుజకేతువులు సంచారం చేస్తున్నారు. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి ప్రతిరోజు కూడా దైవారాధన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. పంచమంలో రవి మీకు కుంభరాశి వాళ్ళకి పెద్దగా మేలు చేయడం అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక తృతీయంలో శుక్రుడు వీళ్ళకి చాలా వరకు మేలు చేస్తాడు. ఈ తృతీయంలో శుక్రుడు చాలా వరకు మేలు చేయడం వల్ల ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళకి మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా శుభకరంగా సాగుతాయి. అలాగే అభివృద్ధికరమైన జీవితం ఉంటుంది. అలాగే ఐశ్వర్యం, సమస్త ఐశ్వర్యాలు మీకు కలుగుతాయి. అయితే వృత్తిలో మాత్రం కొంచెం ధన నష్టం కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. శత్రువులు బాగా పెరిగిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది అన్న విషయాన్ని గమనించాలి. వారి విషయంలో మాత్రం ఖచ్చితంగా ఈ కుంభరాశి వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే తృతీయ శుక్రుడు ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు మేలు చేస్తాడు. ఈ తృతీయంలో శుక్రుడు మేలు చేయటం వల్ల ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి చాలా అనుకూలమైన ఫలితాలే ఎక్కువగా సూచిస్తున్నాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి పంచమంలో గురుడు, ఈ పంచమంలో గురుడు సంచారం చేస్తాడు. 22వ తేదీ వరకు పంచమంలో బుధుడు సంచారం చేస్తాడు. ఈ పంచమంలో బుధుడు సంచారం చేయడం అనేది కొంచెం అది మాతృస్థానం కాబట్టి ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళు మీ భార్యాపుత్రులతో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళతో ఎట్టి పరిస్థితుల్లో కూడా వాగ్వివాదాలు కానీ, ఘర్షణలు కానీ, గొడవలకి కానీ దిక్కండి. అయితే మనోధైర్యం మీకు పెరుగుతుంది, వస్త్రలాభాలు కలుగుతాయి, బుద్ధికిష్టలతో పెరుగుతుంది, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కేవలం మీ భార్య పిల్లలతో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు మిగతా గ్రహాలన్నీ కూడా మనకి ద్వితీయంలో శని సంచారం చేస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా కూడా మీకు కూడా చాలా వరకు సమస్యలు వచ్చినప్పటికీ కూడా వాటిని తట్టుకుని ముందుకెళ్ళే పరిస్థితులు ఉంటాయి. అయితే హార్డ్ వర్క్ మాత్రం ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి ఈ వారంలో అంటే ఈ 20 జూన్ నెల 20 జూన్ నెల 22 నుంచి జూన్ నెల జూన్ నెల 15వ తేదీ నుంచి 21వ తేదీ వరకు ఉన్న మధ్యకాలంలో గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ 15వ తేదీ నుంచి రవి మారుతున్నాడని మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కదా. తర్వాత మరి ఈ రాశికి చెందిన జాతకులకి 17వ తేదీ నుంచి 15, 16వ తేదీ ఉదయం 10 గంటల వరకు కూడా ఈ కుంభరాశికి చెందిన జాతకులు కొంచెం ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఖర్చులను అదుపు పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఉదయం 11 గంటల నుంచి మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి అంటే జూన్ 16వ తేదీ ఉదయం అదే మధ్యాహ్నం నుంచి అలాగే 17వ తేదీ 18వ తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి, చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా మీరు సక్రమంగా పూర్తి చేస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే శరీర సుఖం పెరుగుతుంది, ఆరోగ్యం పెరుగుతుంది, సంతోషం పెరుగుతుంది, ధనం పెరుగుతుంది, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అలాగే మీకు నచ్చిన భోజనాన్ని తింటారు, నచ్చినట్లుగా మీరు వ్యవహరిస్తారు. అలాగే విలువైన వస్తువును కూడా బహుమతులుగా పొందడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. మొత్తం మీద ఏ కార్యక్రమం చేపట్టినా కూడా మీకు అనుకూలమైన ఫలితాలే ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే 19వ తేదీ నుంచి మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు 19, 20, 19, 20 తేదీల్లో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే కుటుంబ వ్యవహారాలు, విద్యా విషయాల్లో కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి 19వ తేదీ వరకు కూడా 19వ తేదీ నుంచి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా 20వ తేదీ వరకు కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అయితే 21వ తేదీని మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు తిరిగి వాళ్ళు ఏ కార్యక్రమం చేపట్టినా చాలా ధైర్య సాహసాలతో చేపడతారు. ఎలాంటి కష్టసాధ్యమైన పనైనా మీరు సునాయాసంగా పూర్తి చేస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమానికి విజయం వరిస్తుంది. ద్రవ్యలాభాలు వస్తాయి, వస్త్రలాభాలు వస్తాయి, మనసులో సౌఖ్యం పెరుగుతుంది, అలాగే ధైర్యం పెరుగుతుంది. మీకు ఇష్టమైన వారితో హ్యాపీగా సంతోషంగా గడుపుతారు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే ఈ కుంభరాశి వాళ్ళకి చాలా వరకు కూడా ఈ వారంలో చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ వారంలో ఖచ్చితంగా కూడా మరి ఈ వారం అంతా కూడా మీరు సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి. అలాగే సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి. అలాగే ప్రతిరోజు కూడా శని జపం చేయండి, రాహు జపం చేయండి, దుర్గా సప్తశతి పారాయణం చేయండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించడం వల్ల కూడా మానసికమైన ప్రశాంతత దగ్గర అవుతుంది, మానసికమైన అశాంతత దూరం అయిపోయి పోతుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల నేను చెప్పిన రెమెడీస్ అన్ని కూడా సిన్సియర్గా చేసి ఉంటే కనుక చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.